నిమిషం పిలిచాను, ఆయన వెళ్ళారు.
నేనే ఫోన్ చేస్తా చేస్తా.
మనమందరం చాలా భాగ్యవంతులం. ఇప్పుడు ఉండే కాలంలో చాలా మృగ్యం అయిపోతూ ఉన్నాయి. ఆదివారం అంటే చాలామందికి Sunday one day for fun day అని చేయకూడనివన్నీ చేసేస్తున్నారు.
చిన్న హారతి
కానీ ఆది అంటే అర్థం ఏమిటి?
ఆయనకి ఇచ్చేయండి.
మొదలు, ఆదిత్యుడు రోజు, మొదటి రోజు. మనం ఆ రోజు చాలా మంచి పనులు చేయాలి. చేయకూడనివన్నీ చేస్తున్నటువంటి కాలం ఇది. అదే ఏదో చెప్తారే, ఇదే కాలం అంటే కలికాలం కాదు, కాదు పోయే కాలం. చాలా మంది చేయకూడనివన్నీ చేస్తే పోయే కాలమే కదా. మనం కలికాలం అయినప్పటికీ కూడా మనం ఎన్నో శుభకరమైనటువంటి ఎన్నో పరిసరాలతో, మహాత్ములతో, మంచి వాతావరణంలో, మంచి గొప్ప దేశంలో మనం జన్మించాం. వ్యర్థం చేసుకోకూడదు. మనం ప్రతి ఒక్కొక్క నెలకి ఒక్కొక్క విశేషం ఉంది. కార్తీక మాసం విశేషం మనందరికీ ఎరుకనే. తర్వాత ధనుర్మాసం, మాఘమాసం.
కర్పూరం ఇస్తున్నా.
చాలామంది వ్యక్తిగతంగా వారి వివాహాలకి వాటికి దీన్ని బాగా మాఘమాసం ఎప్పుడు వస్తుందని పాటలు కూడా పాడేసుకుంటూ ఉంటారు. కానీ పుణ్యం కోసం మరి అంతే కదండి, అంతే కదా. వాళ్ళకి తెలిసింది వారు. కానీ ఇదంతా ఇంద్రియ మనస్సంతుష్టి కోసం చేసేటువంటివి. కానీ వాస్తవానికి మన ఈ కాలాన్ని ఎలా వాడుకోవాలి? మనం పుణ్యభాగులం కావడానికి ఈ కాలాన్ని వాడుకోవాలి. ఇలాంటి కాలంలో ముఖ్యంగా నేను ఆనందపడుతూ ఉన్నాను ఈ సూర్య సిద్ధాంతం చక్కగా వింటూ. నేను మౌనంలో ఉంటాను ఉదయం పూట, తప్పనప్పుడు కొంచెం తొందరగా ముగిస్తాను. నిన్న పరుగులు పరుగులు శ్రీకాకుళం, ఆ సూర్యుడికి అలా దండం పెట్టి అలా కారెక్కేసి కారులో ప్రయాణిస్తూ ఆదిత్య చదువుకున్నా. ఇంకా తర్వాత ఇంక ఛాన్స్ ఇవ్వరుగా, మనం మళ్ళీ కారు ఎక్కేసరికి సూర్యుడు వెళ్ళిపోతాడు. కానీ వాళ్ళ అదృష్టం ఏమిటంటే నా మౌనంలో ఉన్నప్పుడే అన్నీ పూర్తి చేసుకుని వచ్చాను, ఆనందపడుతున్నాను. ఆదివారం మాఘ ఆదివారం కాబట్టి ప్రతి అది కూడా మంచి కాలం చూడండి, మధ్యాహ్న మార్తాండు ఇప్పుడు.
ఉన్నారు ఆయనే బంగారయ్య,
కాబట్టి కాలం మనకి అనుకూలంగా ఉన్నటువంటి కాలం కాదు కాదు తెలిసిపోద్ది.
ఆయన బంగారయ్య గారు కదా.
ఎక్కడ కాదు నాన్న, కాదు కాదు తెలిసిపోద్ది.
కాదులే కాదులే, బంగారయ్య గారు కాదు.
ఎక్కడ కాదు తెలిసిపోద్ది,
కళ్ళజోడు ఉంది, కళ్ళజోడు లేదు ఆయన.
తెలిసిపోద్ది నాన్న, ఆ పోస్టర్ తెలిసిపోద్ది.
నానా మన వాళ్ళు ఎవరన్నా?
కాబట్టి నాన్న మన కాలాన్ని ఇలా వినియోగించుకుంటే ఉత్తమమైనటువంటి కాలాన్ని మనం అనుభవించినట్టు. ఎందుకంటే కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి. కాలము ఈ ఐస్ క్రీమ్ లాంటిది, ఎవరో చెప్పారు, నువ్వు తిన్నా కరిగిపోద్ది, తినకపోయినా కరిగిపోద్ది, ఎలా అయినా కరిగిపోతుంది. కాబట్టి ఉత్తముడైన వాడు సద్వినియోగం అంటారే. సత్ అంటే చాలా మాట్లాడచ్చు మనం, సత్సంగం అంటాం. సత్ అంటే సత్యము, సత్యం అంటే ఎప్పుడు ఉండేటువంటిది. సద్వినియోగం అంటే కాలాన్ని సత్యం తెలుసుకోవడానికి వినియోగించాలి, అదే సత్సంగం. చెడ్డ జన్మలు ఎందుకు వస్తాయంటే భగవద్గీతలో చెప్పారు, కారణం గుణసంగస్య అసద్యోనిషు అంటాడు. ఎందుకు చెడ్డ జన్మలు వస్తున్నాయి? నీ యొక్క చెడ్డ సాంగత్యం వలన. అందుకే శంకర్ల వారు ఏం చెప్పారు? సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిర్మలతత్వం, నిర్మలతత్వే జీవన్ముక్తి. అందుకని తెలివైనటువంటి వాడు బుద్ధిమంతుడు కాలాన్ని బాగా వినియోగించుకోవాలి. మరి కాల స్వరూపుడు ఎవరు? సూర్యనారాయణుడు, ప్రత్యక్షం కాలపురుషుడు. అందుకే చూడండి, సూర్యుడికి ఓ చెల్లుందా? ఎవరు ఆవిడ? ఎవరు? సరే, మీకు యమద్వితీయ ఎప్పుడు వస్తుంది? భగిని హస్తభోజనం చెప్తాం కదా, అవునా? కాలానికి రంగు ఏమిటి? కాల అంటే నలుపు కదండి, అవునా? ఇలా నల్లగా ఉండే నదేది, అవునా?
ఎవరు ఇది?
యముడు కాలం, యమునా కాలమే, ఇద్దరు నలుపే,
మనవాళ్ళు.
కొంచెంసేపు ఉన్న తర్వాత ఫోన్ చేయండి, నేను వీడియో తీస్తాను.
అంటే కాలమే నలుపు. మరి ఈ కాలంలో మనం ఏం చేస్తే బాగుంటుంది? మళ్ళీ పుట్టకుండా ఉండేటువంటి కాలమే లేనటువంటి
హారతి ఇచ్చేయి,
చెప్తాను.
లేదా హారతి
లోకాలకి వెళ్ళాలి. కాలమే లేని లోకాలు ఎక్కడున్నాయి?
ఒకసారి ఇచ్చే మళ్ళీ ఇద్దాం.
ఇప్పుడు చెప్పారు. మనం మామూలుగా చాలా లోకాలు చెప్పుకుంటాం. అతల సుతల తలాతల రసాతల మహాతల వితల పాతల భూభువర్లోక స్వర్లోక మహర్లోక జనలోక తపోలోక సత్యలోక, ఇంతింత ఇవటుడింత ఇవన్నీ చెప్పుకున్నాం కదా.
ఇక్కడ అన్న జగద్గురు హరికృష్ణ టెంపుల్. గురువు గారు ఇక్కడ ఉన్నారు,
ఈ ఉపన్యాసం అక్కడ కంటిన్యూ
అందుకని చెప్తా
మీటింగ్కి వచ్చారు బంగారాశ్రమం
చేయమన్నారట. ప్రెసిడెంట్ గారు రమ్మన్నారట మిమ్మల్ని.
వెళ్ళిపోదాం
మీరు అరుణ తీర్థం తీసుకుంటారు కానీ సూర్య ఈ పారాయణ తీర్థం చాలా ఇది.
మీటింగ్కి వచ్చాను, నేను వీడియో తీస్తున్నాను. కొంచెంసేపు ఉండి ఫోన్ చేస్తే నేను 5 నిమిషాలు నేను చెప్తాను గురూజీ.
బాగా. అయితే మనం అక్కడికి వెళ్దాం నాన్న. ఈ ఆదివారం ఎప్పుడైనా మనం ఈ మాఘపుడు ఆదివారమే కాకుండా ఎప్పుడైనా ఆదివారం చెడ్డ పనులు ఏమీ చేయకుండా,
చెప్తాను. ఓకే ఓకే,
కాస్త ఎవరైనా
చేస్తా గురువు.
మంచి పనులు చేయకపోయినా పర్లేదు, చెడ్డ పనులు చేయకుండా సద్వినియోగం చేసుకుందాం. శ్రీ సూర్యనారాయణ స్వామి భగవానికి నమ. పార్వతీపదే హర హర మహాదేవ శంభో శంకర హర హర.
హర హర మహా
అక్కడ కొనసాగిద్దాం.
అక్కడ కొనసాగించమన్నారు. అదే కబురం ముట్టించారు.
అయ్యా ఉండండి, నేను కూడా వస్తున్నా.
కలిసి వెళ్దాం. నాన్న బాగున్నారా?
నమస్కారం. నా పేరు మనోహర్ రాజా.
భలే, చాలా అరుదుగా వచ్చే బాగుంది.
ఇప్పుడు వెళ్దాం. కీర్తన ఇవ్వాలి.
తిరగబడినప్పటికీ బాగుంది కదా. రాజా మనోహర్ అంటే కొంచెం దగ్గర ఉండేది, కానీ మనోహర్ రాజా అద్భుతం. ఎక్కడ నాన్న మీరు ఉండేది?
రామచంద్రపురం.
మొన్న ఒక వీడియో పెట్టాను, మీరు చూసుండరు ఇన్ని వేలల్లో. నిజమే, కానీ చాలా పెడతాం. అందులో ఒకటి రామచంద్రపురం నుంచి ఫోన్ చేశాడు, గొర్రె చెప్పు రామచంద్ర అన్న, అది చెప్పడు.
నాన్న ఇది ఎవరు ఇచ్చారు? ఇది మన అతను శ్రీకాకుళం
నేను రామచంద్రపురంలో పుట్టి రామచంద్ర అన్నానికి పోయే కాలం ఏమిట్రా, ఇక్కడ వాళ్ళకే పుట్టావు కదరా అన్నాను. నేను బాధపడేవి ఏమిటది?
గురుగారి దగ్గర
ఎవరు?
అన్న మాట్లాడండి పర్లేదు అన్న.
ఎవరు ఫోటో
హరే కృష్ణ ఎవరండి? ఎక్కడున్నారు? ఎవరు చెప్పారు? కార్యక్రమంలో ఉన్నాం సూరిబాబా. సరే, మీరు ఇక్కడే వ్యవస్థ అంతా ఉంది, మేము అయ్యేసరికి చాలా కాలం అయిపోతుంది, అలా ఇక్కడ ఇంకా ప్రారంభంలోనే ఉన్నాం. సూరిబాబు నాతో ఏం డిస్కస్ చేయలేదు, ఊహించి చెప్పేశాడు. మేము ఏదో పండ్లు తీసుకుని వచ్చాం, కానీ మీరు ఆ ప్రసాదం మా ఇద్దరికి తెచ్చారా? అయితే ఉంచండి, వాడు సాయంత్రం న్యాయం చేస్తారులేండి, మీరు కింద అప్పచెప్పండి.
ఒకసారి
పోన్లేండి, పోండి పోండి. మీరు అక్కడ కింద అప్పచెప్పండి చెప్తాను. కాదు, అదొక్కటే, ఆ ఒక్కటే అడగ. మీరు అదే టైటిల్ పెట్టండి. మహాబలవంతుడి కలియుగ అన్న వెనకాల నా నెంబర్ ఉంది, 9866. మర్చిపోయేది కాదుగా, మర్చిపోయేదే లేదు.
చూడటానికి అంతే ఉన్నారండి.
అయిటు చెప్పులు ఎక్కడే ఉన్నాయా? ఎక్కడ లేవు, అటు ఉన్నాయా?
ఇటుపక్క గురుజీ, ఇటుపక్క.
అయ్యా ఇక్కడికి వెళ్ళారా?
అటు నుంచి ఇటు వచ్చాను అమ్మవారిని. నేనా ఇప్పుడు అన్ని అదే ఉంటారు కదా అందరూ.
ఉంటా
రండి రండి, వెనకాల
మీరు అక్కడే వచ్చారు కాకినాడ, మళ్ళీ
డిసెంబర్ 9 రే, ఇది ఫిబ్రవరిగా, ఏదో పెద్ద సంవత్సరాలు అయినట్టు. 3 నెలలు కూడా అవలేదు.
అవును.
ఎవరిదా గొంతు?
అని మా గురువు గారు చెప్పిన మాట. ఒక గృహాన్ని దానం చేస్తే ఆ గృహంలో చేసేటటువంటి ప్రతి సత్కార్యం యొక్క ఫలితాన్ని ఆ దాత పొందుతాడు.
మాకు తల్లాపరగల వారు తెలుసు. అదే అందుకని
ఇది శాశ్వతమైనటువంటి దానాలు.
తీసేసుకోరా, కరువా కాటకమా నీకు.
అలాగే ఒక భూదానం చేసినప్పుడు ఆ భూమిలో ఉన్నటువంటి భూమి వల్ల వచ్చినటువంటి సస్యాన్ని ఎంత సద్వినియోగం చేశారో అంత అందులో దశమ భాగం 10వ వంతు ఆ దాతకి పరిపూర్ణంగా చెల్లుతుంది అని భూదానం గురించి చెప్పేవారు.
28 మాట ఇచ్చాను వాళ్ళకి. మరి రేపు లేదు ఎల్లుండే కదా, ఇంకేమన్నా వారం ఉందా? లేదు లేదు నాన్న, నాకు మధ్యలో ఇంకా 2 పల్లెల్లో కార్యక్రమం ఉన్నాయి, రేపు ఎల్లుండా. ఎక్కడిది? రజాకార్, హిందీలో రజోగుణంతో రజాకారం.
అలాగే జపం చేసుకునేటటువంటి పాత్ర, అలాగే జపం చేసుకునేటటువంటి రుద్రాక్ష కావరం, అటువంటివి దానం చేస్తే కూడా వాటిని ఎంత సద్వినియోగం చేస్తే అంత సద్వినియోగంలోనూ 10వ వంతు ఖచ్చితంగా ఆ దాతకి వెళుతుంది అని మా గురువు గారు. మాకు చిన్నతనం, ఇంకా అప్పుడు మాకు పెళ్లి గిళ్ళి ఏం లేదు, గురువు గారు కూడా వెళ్ళిపోవడమే, ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి మేము వెళ్ళిపోవడమే.
చెప్పులు వదిలేనా?
ఏ పక్షం కాదు, మా బంగారయ్య గారి పక్షం. అంచేత
కూర్చోండి అమ్మ, పర్లేదు కూర్చోండి.
ఈవిడ పెళ్లి నేను చేయించాను. అది
జై శ్రీ గోవింద గోవింద. అమ్మ అమ్మ జై శ్రీరామ్,
మనం వచ్చాం కదా
జై శ్రీరామ్ అమ్మ, అమ్మ జై శ్రీరామ్,
శేషగిరిరావు గారి ఇంటి దగ్గరికి, ఇంట్లో మన ఇద్దరం కలిసాం.
అమ్మ జై శ్రీరామ్.
తర్వాత ఒకసారో రెండు సార్లు మనం శృంగే.
పరీక్షిత్తు తొమ్మిది తెలుసు చాలా చిత్రం.
మొదలు పెట్టేయండి. మొదలు అయ్యా గణపతి పూజ కూర్చోండి.
ఎవరి తిట్టేద్దాం, ఏం చేద్దాం, వీటన్నిటికి కారణం అజ్ఞానం. అంతకుమించి ఏముంది?
అంచేత ఈ గ్రామంలో వింజమూరి వారు జమీందారులు.
ఎక్కేస్తారు పైకి చెప్తారు కాకి.
పూర్వం వింజమూరి జమీందార్ అని పిలిచేవారు. ఈవేళ ఆ జమీందార్ అనే పేరుని పరిపూర్ణంగా సార్థకం చేసినావిడ అలివేలు మంగ గారు.
అరే
అంచేత ఆవిడ ద్వారా ఈ గ్రామం కూడా సర్వసస్యాభివృద్ధిగా నిరంతరము అభివృద్ధి మార్గంలో పయనిస్తూ అందరికీ ఆదర్శవంతం అవ్వాలి.
అమ్మా కులాస వచ్చావా? కదు మరి, నువ్వు లేకపోతే అసలు ఇదంతా జనానికి లోకానికి ఎలా తెలుస్తుంది?
ఈ చారిటబుల్ ట్రస్ట్ వల్ల ఈ పరిపూర్ణమైనటువంటి ఆధ్యాత్మికత మన ఈ పరిసర గ్రామాలన్నింటికీ కూడా వికసించి ప్రసరించాలి అని ఆకాంక్షతో ఆశతో అందరికీ వివరణ చేస్తున్నాను.
సూత్రధారి కదా కదు మరి. అమ్మా ఇక్కడ ఉన్న వాళ్ళంతా పుష్పాలైనప్పటికీ కలిపే దారం నువ్వు లేకపోతే ఘోరం. మరి ఉండాలి కదా, వాక్కుతో కలిపే వాళ్ళు ఉండదు. మరి ఇదంతా నీదే భారం.
నా పేరు ఇంద్రగంటి రెడ్డి, నాది కాట్రావులపల్లి.
కాదు, వాళ్ళు మాట్లాడు.
ఏమిటి మాట్లాడుతున్నాం? ఇంకా హనుమంతుడు వచ్చే కుప్పగింతలు ఉండవు. అదిగో అదిగో అదిగో
ఒకటి కాదు 100 అంటున్నారు ఆవిడ.
అది
రండి, ఎలా రండి.
మీరు అలా ఆశీర్లు అవ్వండి.
అలాగే అలాగే.
అమ్మ కులాస కాశీలో మళ్ళీ ఈ నాయకంపల్లి నాయకురాలతో నేను అదే చెప్పా, అయోధ్య వెళ్ళి అక్కడి నుంచి గల్లీకి వెళ్ళి నాయకంపల్లి వచ్చి బంగారు హరే వాసుదేవ
అయ్యా వచ్చారా మా Radha Manohar Das గారు? వాసుదేవ వాసుదేవ.
ఢిల్లీ టు గల్లీ నాయకంపల్లి
పైకి వెళ్దాం. ఢిల్లీ టు గల్లీ టు నాయకంపల్లి.
మళ్ళీ
మళ్ళీ మళ్ళీ అయ్యా మళ్ళీ మళ్ళీ వస్తూ ఉన్నారు.
మళ్ళీ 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 ఖచ్చితంగా.
పక్కన ఉంచున్నా నీళ్ళు వచ్చే పక్కన. అయ్యా అయ్యో మల్లాప్రగడ వారు స్వామి నిట్టల కిరణ్మయ్య గారు.
మన మాట
అమ్మ రండి, ఆటో వస్తున్నారా మీరు?
బిక్కవోలు పక్కన కొంకుదు.
నాన్న మంగళవాయిద్యం, మంగళవాయిద్యం. అయ్యా అన్ని సిద్ధం చేయండి. ఇవేమిటి మెళ్ళ వేసేసేయండి అందరికి తలా ఒకటి. జై శ్రీరామ్ అయితే మెళ్ళ పడాలి అందరికి, వేసేయండి. ముందు వారికే వేద్దాం.
తెచ్చిన వారికి
చీరలు తెచ్చిన వారు ఎవరు?
ఇగో వీరండి, వేదిక దగ్గరికి వీరు తీసుకొచ్చారు.
ఉండండి ఉండండి, వేస్తే ఆ పద్ధతి. అయ్యా నా మెళ్ళ మీరు వేసేయండి, నా కొనేసాను. మా మల్లాప్రగడ వారికి వేయండి ఒకటి.
జై శ్రీరామ్.
అయ్యా అయ్యా మల్లా
రాముడు రాముడు
జై శ్రీరామ్. మరి కదా చూడండి ఎంత చిత్రం అంటే, నిన్న హనుమంతుడి ప్రతిష్టకి వెళ్ళాం, నిన్న దాసులు వాళ్ళ బాసు, మన ఏకైక వనవాసి.
కార్యక్రమంలో నెహ్రూ గారు కార్యక్రమంలో కలిస్తే రండి తప్పకుండా అన్నారు.
నాకు ఇన్విటేషన్ ఇచ్చారు, నేను రావాలి తప్పదని
రమ్మనండి, రమ్మనండి,
అలా
చెప్పి
రమ్మనండి.
ఆశీర్వచనం చేస్తూ ఉంటే ఆ గొంతు అలా.
వస్తున్నాను. మీరు అక్కడే ఉండండి, వెళ్ళిపోకండి పోను.
బ్రహ్మాండం.
జై శ్రీరామ్,
దాన్ని
మేము వెళ్తున్నామని చెప్పాము, అయితే ఇప్పుడు
జై శ్రీరామ్.
మనకి పార్టీలు
వచ్చేస్తుంది
కనపడ్డాడా?
రాజకీయాలతో సంబంధం లేదు.
సంబంధం.
అస్సలు లేదు.
ఓ మంచి భక్తుడు వస్తున్నాడు, ఆశీర్వదిద్దాం,
రాముడు ఆల్రెడీ తిరగబడితేనే వచ్చింది
మీకు చెప్తాను,
ఘనంగా బలంగా ఉండాలని కోరుకుందాం.
మరి కదూ.
సన్నిధానం వారు, మహాసన్నిధానం వారు ఇద్దరి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందారు.
మీకు అర్థమైంది కదా, మనంతా శృంగేరి సంప్రదాయమే, మనకి ఎవరితోటి సంబంధం లేదు.
అసలు రాజకీయంతో నిమిత్తం లేదు.
అది
మనది ఓటు పార్టీ కాదు, ఓట్ల పార్టీ కాదు, ఓటు కాదు, ఓట్లు కాదు.
కాదు మనది ధర్మానికి తేడా వస్తే పోటు పార్టీ.
జై శ్రీరామ్.
రండి అయ్యా, పైకి రండి అయ్యా. అమ్మా అలా కూర్చుంటారా? కొంచెం ముందరికి వస్తే జాగ్రత్తగా. బ్రహ్మ, ఏ బ్రహ్మ
భజంత్రీలు ఒకసారి. భూదానం చేసిన వారందరూ కూడా, భూదానం చేసిన వారందరూ కూడా ఒకసారి నమస్కారం చేసుకోండి. అలాగా కాయేన వాచా మనసేంద్రియైర్వా.
చెప్పండి, ఆగండి అమ్మా. కాయేన వాచ మనస్ ఇంద్రియైర్వ బుద్ధి ఆత్మనావా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణ ఇతి సమర్పయామి. ఏతత్ సర్వం పరమేశ్వరార్పణమస్తు అని చెప్పి మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం సురేశ్వర యత్ యత్ పూజితం మయా దేవ పరిపూర్ణ తదస్తుతే. యస్య స్మృత్యా చ నామోక్త్యా తపః పూజా క్రియాదిషు సర్వం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం. అందరు ఇలా చేయి పెట్టి ఈ రాముల వారి వైపుకి చేతులు ఇట్లా తిప్పి పెట్టి నిల్చోండి.
YouTube channel.
ఈప్సితంచ వరం దేహి పరత్రా చ పరాంగతిం. అందరూ అనండి, రూపం దేహి, జయం దేహి, యశో దేహి, ద్విషో దేహి భక్తి దేహి జ్ఞానం దేహి వైరాగ్యం చ దేహి దేహి మే శాంతిం అవిచ్ఛిన్నాం సర్వత్ర తవ దర్శనాత్ కామరాహిత్య జంభారితే కృత్వానంద స్థితిం స్థిరాం గతం పాపం గతం దుఃఖం గతం దార్ద్ర్య మధ్యమే. ఆగతా సుఖ సంపత్తిగా పుణ్య అద్వైత వనాదర్శనాత్ సంతత శ్రీరస్తు సర్వమంగళాని భవంతు నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు న్యూనారిక్తం సర్వం సుగుణమస్తు. మీ మనస్సులో ఏదైనా కోరికుంటే కళ్ళు మూసుకొని ఆ స్వామిని తలుచుకొని చెప్పి మమ ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు అని నమస్కారం చేసుకో. ఇంకా మీరు మొదలు పెట్టేయండి. ఒక్కళ్ళు ఎవరైనా పక్కన కూర్చొని విడిగా గణపతి పూజ అయినా సరే రాముల వారి కళ్యాణం మన సంస్థ తరఫున జరిగితే విశ్వక్సేనులే వచ్చి చేస్తారు. అయ్యా కూర్చోండి, కూర్చొని మీరు ఆరంభం చేయండి.
అయ్యా ఋత్వికులు సగం ఇటువైపు వచ్చేయండి సార్.
గణపతి పూజ మీరు చేసేయండి. ఇక్కడ గణపతి పూజ సిద్ధం చేసేయండి.
ఋత్వికులు ఎలా వచ్చారు? కార్యక్రమ నిమిత్తంగా వచ్చారు.
అమ్మ మీరు కూర్చోరా. మైలవరపు వారు, మైలవరపు వారు వచ్చారు. ఆయన కూడా అందరూ మనకి బాచంపల్లి వారు, మైలవరపు వారు, ప్రముఖులు, ముఖ్యులు అందరూ వస్తున్నారు.
అలా ఉంచేయండి, అలా ఉంచేయండి, చేస్తారు సేవకులు చేస్తారు.
అమ్మ మీరు అది మెల్లిగా ఎవరి ఎవరి పళ్ళెం వాళ్ళు తీసుకొని వెళ్ళి ఆ పక్కన పొలం దగ్గర పెట్టేయండి అమ్మ. ఆ దీపాలన్నీ ఉన్నాయి కదా, జాగ్రత్తగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెళ్ళండి. ఆ ముందర వరుస అడ్డం రాకుండా వాళ్ళకు ఒక వరుస ఖాళీ ఇచ్చేయండి అమ్మ. ఒక వరుస అటు పక్కకి వెళ్ళడానికి ఖాళీ ఇవ్వండి. అవి దీపాలు ఉన్నవి.